நமஸ்கார்த்தாரம் பை சாப்பாடு

ба баркфголк бар кайфат н аскар мана аскар баскар акар акр оскарка

నువ్వు కూడా వచ్చేస్తా మీదొచ్చేసి అచ్చే వచ్చాడు వచ్చాడు బాయ్ చెప్పేసి వెళ్ళిపోయే వచ్చేస్తా నాతో పెట్టారపుడు ఓ థాంక్యూ నమస్కారం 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 ఈ ప్రచారికడికి సమయమండి మంగలిని సంస్కారాల కారణం ఇక్కడ నేను వచ్చాను ఎక్కడో చమ్మమేరు దుగ్రాల దుగ్రాల ఎక్కడన அப்படேடி சார் ரோடு கூட உடது ఇలా ఇది కట్టి ఎన్ని సంవత్సరాలు అయిందా పదిహేను సంవత్సరాలు అయింది ఇప్పుడు ఇది ఇల్లు ఒకేసారి కట్టారా లేదు ఇది ముందలు కట్టి ముందాలు కట్టి వంద కట్టారా మొత్తం ఒకేసారి కట్టేసారా అదే సంవత్సరం ఇస్తారు మరి అందువేళ రెండు వేల ఎనిమిదిలో పెట్టేసారు ఎని సంవత్సరాలు పెట్టింది మొత్తం కట్టేదానికి నాలుగు సంవత్సరాలు పెట్టమ్మా పట్ట వచ్చిందని సార్ పట్టసారా సార్ మమ్మల్ని చాలా అనేక విధాలుగా మమ్మల్ని ప్రభావం పెట్టారు సార్ ఎన్ని అర్జీలు ఇచ్చినా గానీ ఏ నాదు పట్టించుకునేవాడు ఇచ్చుంటారు అర్జున్ ఇంటి పట్టాల కోసం

అంటే మన ప్రాంతంలో అతి పెద్ద సమస్య ఇదే కదా అందరికి మీరేమో దశాబ్దాలుగా అప్పులు చేసి ఇల్లు కట్టుకున్నారు మీరు అందరు నన్ను కోరింది ఏంటంటే మళ్ళీ తీసుకెళ్ళి మీరు ఎక్కడో పెడితే మళ్ళీ ఇల్లు కట్టుకుంటా మాకు మాకు ఇక్కడ ఏంటంటే ఉపాధి కానీ ఇదంతా ఇక్కడనే ఉంది మాకు ఇది ఇక్కడ సులభంగా ఉంటుందని మీరు నన్ను ఎప్పుడు అడిగేవాళ్ళు ఇక్కడనే చేద్దాం అవును అని మీరు అందరూ కలిసినప్పుడు నేను ఆ రోజు ఒక్కేస్తాను ఎండోమెంట్ రెండు అటవీ శాఖ కొంచెం టైం పడుతుంది మిట్ట అంతా నేను చేస్తాను అది రెండు నెల మూడు సంవత్సరాలు కడితే వదిలేయండి అదొకటి నేను టైం పడుతున్నాను అండి నేను వచ్చిన పది నెలల్లోనే మాకు నిజంగా మాకు చాలా సహాయం చేశారు దేవుడు రెండు ఉంటాను సార్ మీకు దేవుడి సహకారం ఎందుకంటున్నారు అంటే ఎవరు పట్టించుకునే నాదని చేశారు మీరు మాత్రం మాకు చాలా సహాయం చేశారు సార్ నిజంగా అంటే మనకి దేవుడు కూడా బాగా సహకరించారు మనకు వచ్చిన మెజారిటీ వాళ్ళు కూడా ఏంటంటే నేను బాబుగారితో పోరాడి చేయగలుగుతున్నాను లో కూడా ఇది కేబినెట్ వరకు వెళ్ళిందమ్మా మన తెలియక ఎలా మొత్తం అసలు ఎంతమంది ఉన్నారు ఇంటి వివరాలు సేకరించి మళ్ళీ కేబినెట్ వరకు తీసుకెళ్తే ఈరోజు మనం చేసిన పని వల్ల కేవలం మనకే కాదు రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఉపయోగపడింది దాంట్లో మన నియోజకవర్గం మొదటి పట్ట మనకు మనకి నేను చెప్పే కదా పాదయాత్రలో బట్టలు పెట్టి బస్పు ఇస్తాను నాది బాధ్యత బాధ్యత కదా నేను చెప్పే కదా గౌరవంగా ఇస్తానని చెప్పి గుర్తుందా లేదు ఆ రోజు మీటింగ్ లో చెప్పా మీటింగ్ లో కూడా ఉన్నా చేద్దాము పది నెలలు కానీ పది నెలలు పట్టింది ఇంకా తొందరగా అవుతున్నాం పైగా టైం పట్టిందా మాకు అరవై దానికి వచ్చాడు టైం పట్టిందమ్మా ఇప్పటికీ ఎన్నిసార్లు ఇచ్చింటారమ్మా అర్జును ఇంకా పదిసార్లు ఇచ్చుంటారా ఇంకెత్తా ఎన్నిసార్లు ఇచ్చా అమ్మా మీరు వైజాగ్లో ఉంటా తల్లి ника వెళ్ళలేదు ఆ కడ అక్కడ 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 Ne అక్కడ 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 Ne అక్కడ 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 అక్కడ

ఒకసారి స్కీమ్ చేస్తే మే మాసం నుంచి ఆ పనులు కూడా ప్రారంభించాను ఏమవుతుందంటే ఒకేసారికి అన్ని పనులు అయిపోతాయి మళ్ళీ మళ్ళీ రోల్ రోలు పడగ్గుదా అన్ని చేద్దామని చుట్టా పిల్లలకి పార్కులు ఇప్పుడు ఏమైందంటే తాడేపల్లలో మన ఎన్టీఆర్ సంజీవని క్లినిక్లో చూశాను నేను గతంలో ఏమవుతున్నాను అంటే డయాబెటీస్ హైపర్ టెన్షన్ ధనవంతులు చెప్పనుకున్నాను ఇప్పుడు అందరు వచ్చేసింది కారణం ఏంటంటే ఇంట్రెస్ట్ నాకు నాకు ఇస్తున్నావా థ్యాంక్ యూ ఇది తీసుకో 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 సో ధనవంతుడు జబ్బనుకున్నారు అని ఏమైందంటే చూస్తే ఎక్కువ శాతం మంది కూడా వచ్చేసింది అందరితో మా ధనమే నిరసన ఎక్కడ నడవాలి పార్కులు లేవు కదా ఏదోటి ట్రాక్లు ఏంటివి నడుస్తాం తగ్గాలని మాలో కూడా ఉందని చాలా మంది నాకు చెప్పారు సో ఇప్పుడు ఏంటంటే దానిపైన ఎక్కువ ఫోకస్ పెడుతుంది ఆ కూడా నా చెరువులు అద్భుతమైన చెరువులు నేను చురు చుట్టూ నీళ్ళు ట్రాక్ చేయడం కానీ ఐదు రిస్క్ డెవలప్మెంట్స్ ఉంటాం లేదు పెద్ద ఫోకస్ పెట్టింది ఎన్ని దశాబ్దాల కలం ఇది మాకు సంవత్సరాలు మేము ఇల్లు నుంచి కట్టా వస్తే మా ఇది కానీ అసలు ప్రయోజనం లేకపోయింది సార్ కానీ ఇప్పుడు మాత్రం మీరు కూడా అదే మెజార్టీతో నేను గెలిపించారు నాపై బాధ్యత పెంచారు నేను అదే నవ్వాను యాభై మూడు వేలు గెలిచింది ఇక్కడ ఉండేది తొంభై వేలు మెజార్టీ ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఎక్కువ చేయాలి కదా బాధ్యత పెరిగింది అంటే ఆశ పెట్టుకున్నాడు మంచి పని చేస్తాను ఆశ పెట్టుకున్న అట్లా చేసినప్పుడు నా పని కూడా బాగా మెజారిటీ తగ్గిందా బామో ఏంటి స్వామి అంత పని పెడుతున్నా ఇప్పుడు ఎక్కువ చేయాలి చాలా బాగా ఎవరో బాగా చేశారు నేను ఎప్పుడు ఉంచలేదు ఎవరో మంగళగిరిలో మెజారిటీ వస్తున్నాను ఎవరు ఉంచలేదు నాతో సహా నేను ఎప్పుడు

మీరు ఈ రోజు మంగళూరులో అందరూ తెలుగుదేశం అయిపోయింది కానీ ఇక్కడ వచ్చింది అని సీనియర్ కార్యకర్త కాదు మొదటి పట్ట ఇక్కడికి వచ్చింది సిస్టమ్ ప్రకారం మొదటి పట్ట రిజిస్ట్రేషన్ ఇక్కడ జరిగింది సార్ రాబేసరా

నేను ఎప్పుడు చూసుకుంటాను ఎందుకు పెన్ ముందు నేను చేస్తాను డబ్బు నువ్వు కూడా కొంచెం స్కిల్ డెవలప్మెంట్ ఏదో చేయరాకపోతే ఎట్లా వయసు అంతా ఎవరైనా నువ్వు స్కిల్ డెవలప్మెంట్ కూడా చేసాం కేవలం అక్కడనే ఉంటాం కాదు పైకి వెళ్ళాలి కదా హాస్పిటాలిటీలో చాలా అవకాశాలు వస్తాయి ఇంకా కొత్త కొత్త హోటల్స్ కూడా బాగా వస్తాయి అంటే కూడా మంచి అవకాశాలు వస్తాయి ఎంత కాదు మాకు ఒకప్పుడు రీటైల్ వ్యాపారం ఉండేది తర్వాత మేము అమ్మేశాను సో పాల వ్యాపారంతో పాటు రీటైల్ ఉండేది మాకు ఒకడు రీజనల్ మేనేజర్ ఉన్నారు ఐదు సంవత్సరాలు లోడింగ్ అన్లోడింగ్ బాయ్ దగ్గర నుంచి రీజనల్ మేనేజర్గా ఇదిపోయాడు అంటే పట్టుదల కమిట్మెంట్తో పని చేస్తారు స్టోర్లు అద్భుతంగా చేసాడు అంత స్మూడీ పెరిగింది సో అట్లా పట్టుదల కమిట్మెంట్తో మనం చేయాలి అట్లా మీరు ఎవరు చదువు ఆపితే ఇప్పుడు నాకు పెడితే భయ్యి మీ అందరల్లా బాబు గారు మమ్మల్ని తిరుగుతున్నారు బంధు జరిగింది ఎవరు ఆగుతున్నారు కంపల్సరీ లెవెన్త్ ట్వెల్త్ చదవాలి బట్ లెవెన్త్ ట్వెల్త్ కూడా ఇప్పుడు వొకేషనల్ ట్రైనింగ్ పెట్టిస్తారు ఇప్పుడు మీరు ఏంటంటే ఇది బేసిక్ హోమ్ కేర్ కానివ్వండి హాస్పిటాలిటీ కానివ్వండి మెకానిక్ కానివ్వండి వర్క్ అంతా కూడా చేయడానికి అవకాశం ఉంది ఇక్కడ ఓకేనా కలిసి చేద్దాం జాగ్రత్తగా నా అదృష్టం మొదటి పట్ట పవిత్రమైన రోజు పవిత్రమైన సమయం ఇది ఎందుకంటే మిత్రోళ్ళందరూ రేపటి నుంచి పెట్టుకునే నేను ఇక్కడ లక్ష క్యాబినెట్ మీటింగ్ ఉంది బాబు గారు రిక్వెస్ట్ చేస్తారు మంచి రోజు అంటే మంచి టైము ఇచ్చే అతి పెద్ద హామీ ఇది కాదు నేను చేయాలి సరే ఓకే తొందరగా అది నేను రాత్రి రిక్వెస్ట్ చేశాను క్యాబినెట్ మీటింగ్ లేట్ వెళ్ళకూడదు బాబు గారిని రిక్వెస్ట్ చేయదు జాగ్రత్తగా తీసుకోండి కలిసి చేద్దాం నేను టచ్ ఇప్పుడు కాల్ దాకా ఫోర్ లాడవాడు కొడు పుస్తకం ఉంది కదా అందులో అవినం కుచారు బట్టల్ బేకిస్తాన అని అమిచా కదా అక్షరం అక్షరం బ్యాగ్ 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 వై వై వన్ మినిట్ ఇన్స్ ఆ రోజు గోరం బట్టల్ బేకిస్తాన అని చెప్పేనో మిరేటండి దత్తా ఏంటా